హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. మొత్తానికి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే సీజన్ ఏదైతే ఉందో యాసంగి సీజన్, దానికి సంబంధించిన డబ్బులు కూడా విడుదలైతే చేస్తున్నామని మన వ్యవసాయ శాఖ మంత్రితో పాటు సీఎం గారు రేవంత్ రెడ్డి కూడా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. ముందుగా చూసుకుంటే ఏ రైతన్నలకైతే రైతు భరోసా అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే ఎంతమంది మన తెలంగాణలో రైతన్నలు అయితే ఉన్నారో వారి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం అండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన తర్వాత మొదటిసారిగా రైతు భరోసా ఇస్తుంది కాబట్టి దీన్ని కూడా రైతు రుణమాఫీ చేసినట్టే చేస్తారా, కొంతమందికి ఇచ్చి కొంతమంది ఇవ్వకుండా చాలామంది రైతులు అయితే డౌట్ అయితే పడుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజున ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరైతే లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇంకా మీకు అప్డేట్ కావాలంటే మన వాట్సాప్ ఛానల్ లింక్ అయితే వీడియో కింద ఇచ్చాను. దాంట్లో ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే పోస్ట్ అయితే చేస్తూ ఉంటాను, మీరైతే జాయిన్ అవ్వండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. రెండు వేల ఇరవై నాలుగులో మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైనా మంచి పని చేసిందంటే ఆసరా పెన్షన్దారులకి అలాగే ఇటు రైతులకి ఏ మాత్రమైతే లేదండి. ఎందుకంటే గతంలో హామీ ఇచ్చిన విధంగా ఒక్కసారి కూడా డబ్బులు అయితే జమ చేయలేదని ఇప్పటికే చాలామంది రైతులు అయితే మండిపడుతున్నారు. గతంలో వాళ్ళు ఏదైతే హామీ అయితే ఇచ్చారో ఎలక్షన్ అయిన తర్వాత వెంటనే మేము డబ్బులు అయితే ఇస్తాం, ఏ పంట సంబంధించినా అదే పంటకి, కాకపోతే ఆ మాత్రం మనకైతే డబ్బులు రాలేదండి. సో మనకి ఈసారి వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వబోతున్నామని మనకి ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎం గారు రేవంత్ రెడ్డి. మొత్తానికి రైతు భరోసా పైన ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ పక్కాగా అయితే ఇచ్చేసింది. కాబట్టి ముందుగా చూసుకుంటే డిసెంబర్ అయిపోయిన వెంటనే మనకి జనవరి రెండో తారీఖు నుంచి ప్రతి ఒక్క రైతన్నల ఖాతాలో ఎకరానికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఏడు వేల ఐదు వందల రూపాయలు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తున్నామని మనకైతే పర్టికులర్గా అయితే వ్యవసాయ శాఖ మంత్రితో పాటు సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతున్నాయండి. దాదాపు డెబ్బై లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇస్తుంది. కాబట్టి ఈసారి ప్రభుత్వం ప్రభుత్వం దగ్గర దాదాపు ఏడు వేల ఏడు వందల ఇరవై రెండు కోట్ల వరకు ఖర్చు అవుతుందట. ఈ లెక్క కూడా మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పారు. ఇంత డబ్బులు మన రైతన్నల ఖాతాలో జమ చేయాలంటే దాదాపు ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులు అయితే పట్టుద్దని చెప్పడం అయితే జరిగింది. ఏదైతే జనవరి నెల ఉందో పూర్తి స్థాయిలో అందరికీ రైతు భరోసా ఇచ్చే విధంగా అయితే ప్లాన్ చేస్తున్నారట. ఆల్రెడీ క్యాబినెట్లో మాట్లాడుకున్న తర్వాత ఇంకొకసారి ఫైనల్గా ఎంతమందికి ఇవ్వాలి దాని గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగిందండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరైతే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. Thank you. జై హింద్.